వరంగల్ మిర్చికి భౌగోళిక గుర్తింపు లభించింది కేంద్ర ప్రభుత్వ జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ నుంచి ధృవీకరణ పత్రం అందించని శ్రీ కొండా లక్ష్మణ ఉద్యాన విశ్వవిద్యాలయ ఉపకులపతి దండే రాజరెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు ఇప్పటివరకు దేశవ్యాప్తంగా ఈ గుర్తింపు పొందిన వాటిలో వరంగల్ చపాట మిరపది తొమ్మిది వందల నాలుగవ స్థానమని తెలంగాణ నుంచి నమోదైన వాటిలో ఇది పద్దెనిమిదవదని ఆయన వివరించారు పలు ప్రత్యేకతలు ఉన్న వరంగల్ మిర్చికి భౌగోళిక గుర్తింపు కోసం వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం తిమ్మంపేట మిరప రైతు ఉత్పత్తిదారుల సంఘం మహబూబాబాద్ జిల్లా మల్ల్యాలలోని ఉద్యాన పరిశోధన కేంద్రం కొండాలక్ష్మణ్ యూనివర్సిటీ జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్టీకి దరఖాస్తులు సమర్పించాయి వీటిపై అధ్యయనం చేసి రిజిస్టీ తాజాగా భౌగోళిక గుర్తింపును ఆమోదముద్ర వేస్తూ ధృవీకరణ పత్రాన్ని జారీ చేసింది వరంగల్ మిర్చి లావుగా ప్రకాశవంతమైన ఎరుపు రంగులో ఉంటాయి మిఠాయిలతో పాటు ఆహార సౌందర్య సాధనాలు పానీయాలు ఔషధ వస్త్ర పరిశ్రమల్లోనూ మిర్చిని రంగుగా ఉపయోగిస్తున్నారు